అందరికీ నమస్కారం అండి. పదహారవ శాసనసభ నాలుగో సమావేశాలు ఆరంభమవుతున్నాయి. ఈవేళ తొలి రోజు సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ, గౌరవ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు వచ్చిన వారు స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్లో question number nine zero four పురపాలక సంఘం మినిస్టర్ గారు
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి లేదండి, రెండవ ప్రశ్నకి కూడా లేదండి, మూడవ ప్రశ్నకి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
సుధాకర్ యాదవ్ గారు.
నమస్కారం అధ్యక్ష. మైదుకూరు మున్సిపాలిటీ నందు అమృత స్కీమ్ గురించి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు. మన కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము మైదుకూరులో మొదలుపెట్టారు. మన ముఖ్యమంత్రి Chandrababu naidu గారు వచ్చి అక్కడ ఇనాగ్రేట్ చేసినప్పుడు కొన్ని మైదుకూరు మున్సిపాలిటీలో కొన్ని హామీలు వేయడం జరిగింది సార్. అక్కడ అమృత స్కీమ్ కింద సుమారు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి ఇంటింటికి వాటర్ కనెక్షన్ ఇస్తామని చెప్పారు. దాని ప్రకారంగా ఈ అమృత స్కీము రెండు వేల పద్ రెండు వేల పదహైదులోనే మొదలైంది అధ్యక్ష గారు. రెండు వేల పదహైదులో స్టార్ట్ అయితే అప్పుడు మైదుకూరులో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పుడు వర్క్ స్టార్ట్ చేసి టెండర్ పిలవడం జరిగింది. అప్పుడు సుమారు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్లు పైపులు కూడా కనెక్షన్ చేశారు. అయినా రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత ఆ వర్క్ చేయకుండా నిలబెట్టేశారు. నిలబెట్టిన తర్వాత ఆ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్ల పైపులు ఎక్కడ పోయినవి? అది కాకుండా మన ముఖ్యమంత్రి Chandrababu మైదుకూరుకు వచ్చినప్పుడు అక్కడ చెప్పినటువంటి హామీలు వాటర్ స్కీమ్ ఒకటి, అదే రకంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ సీసీ రోడ్లు, అదే రకంగా పారిశుద్ధ సమస్యకు ఒక కాంపాక్ట్ వెహికల్ అని ఇస్తామని చెప్పి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్. అయినా కూడా అవి ఇంతవరకు జరగలేదు. ఈ అమృత్ స్కీమ్ జరిగినటువంటి ఆ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? అదే రకంగా సీసీ రోడ్ల పైన డ్రైనేజీకైనా సుమారు ఎస్టిమేట్ తయారు చేసి పంపించారు. అవి ఇంతవరకు దాన్ని ఇంకా అప్రూవల్గా అధ్యక్ష గారు. అదే రకంగా మాకు దీన్ని మేము మంత్రి వారిని కోరేది ఒకటే.
సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అయితే అధికారులు అడిగితే మొత్తం టెండర్ ప్రాసెస్లో ఉందండి అని కావాల్సి కూడా డిలే చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నది, ఇది కొంచెం ఈ ప్రాసెస్ అనేది త్వరగా చేసి మనము ఈ ఐదు వేలు ఇళ్లకు కూడా తుని మున్సిపాలిటీలో ఈ ఐదు వేలు ఇళ్లకు కూడా డ్రింకింగ్ వాటర్ అనేది సప్లై చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష, మంత్రి గారు. Thank you అధ్యక్ష.
minister గారు.
మొత్తం మీద అడిగారు ఫస్ట్ క్వశ్చన్. ఈరోజు రాష్ట్రంలో ఈ అమృత వన్ పాయింట్ జీరో కింద రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి గాను ఎక్స్పెండిచర్ వెయ్యిన్ని ఆరు వందల పదిహేను కోట్లు అయ్యి కొన్ని వర్క్స్ ఆగినాయి అధ్యక్ష గత ప్రభుత్వంలో. అమృత్ టూ పాయింట్ జీరో ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ గత ప్రభుత్వం యొక్క ఆ వర్క్స్ అన్ని ఆగిపోయినాయి అధ్యక్ష. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఆ రోజు యాక్చువల్గా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే దానికి గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక ఆ మొత్తం ఆగిపోయింది. మొన్న జూన్కి అది ఎక్స్పైర్ కూడా అయిపోతే మళ్ళా దాన్ని రివైజ్ చేయించాం అధ్యక్ష. ఇప్పుడు అది రివైజ్ అయింది. అంతేకాకుండా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ దాని కింద రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు యాక్చువల్గా మళ్ళీ శాంక్షన్ చేశారు అధ్యక్ష.
ఇది కాకుండా విశాఖపట్నం జీవీఎంసీకి ఐదు వందల తొంభై ఐదు కోట్లు రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేసాం అధ్యక్ష. వీటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు టెండర్లు పిలిచాము. అక్టోబర్ పదమూడవ తేదీ యాక్చువల్గా అది ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ అమృత్ టూ పాయింట్ జీరోలో ఏదైతే ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఉందో అది ఈరోజు యాక్చువల్ ఈవినింగ్ క్యాబినెట్లో పెడుతున్నాం అధ్యక్ష. క్యాబినెట్లో అప్రూవ్ అయితే వెంటనే దాన్ని కూడా టెండర్లు పిలిచి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కనెక్షన్స్కి యాక్చువల్గా డ్రింకింగ్ వాటర్, సర్ఫేస్ వాటర్ ఇచ్చే విధంగా యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అయితే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు హౌస్ ఉన్నాయి. దాంట్లో ఇరవై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొంభై మూడు హౌసెస్కి కనెక్షన్ ఉంది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాం. ఈ కంప్లీట్ అయితే ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు హౌసెస్ పూర్తవుతుంది. ఇవన్నీ పూర్తి కాగా అయినప్పటికీ ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది హౌసెస్కి ఇంకా కనెక్షన్కి ఫండ్స్ మ్యాచింగ్ చేయాలా. దానికోసం కూడా యాక్చువల్గా ఈరోజు అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేట్టుగా చేశారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో అమృత్ స్కీమ్ కానీ, ఏఐబి కానీ, యుఐడిఎఫ్ కానీ, అందులో ఏఐబి మాత్రం అక్టోబర్ పదమూడవ తేదీ టెండర్స్ ఓపెన్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మైదుకూరుకు వస్తే మైదుకూరు మున్సిపాలిటీకి వాటర్ సప్లై మూడు పాయింట్ ఏడు మూడు ఎమ్మెల్డీ చేస్తున్నాం అధ్యక్ష. కానీ రెండు వేల నలభైకి తీసుకుంటే పన్నెండు పాయింట్ నాలుగు ఐదు యుఎల్బి కావాలి. దానికి గాను ప్రజెంట్ డెబ్బై డెబ్బై రెండు బోర్స్ ద్వారా యాక్చువల్గా వాటర్ డ్రా చేసి three point seven three M L D ఇస్తున్నాం. అయితే శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి సబ్సిడీ రిజర్వాయర్కి one point zero point one eight T M C zero point one eight T M C water draw చేసేటట్టుగా అక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు ఉండే మైదుకూరుకి యాక్చువల్గా వాటర్ సప్లై చేసేటట్టుగా project ninety nine point seven క్రోర్స్తో యాక్చువల్గా అంతకుముందు ఏఐబిలో ఉంది అధ్యక్ష, సభ్యులు అడిగినట్టుగా దాన్ని ఇప్పుడు అమృతలోకి ట్రాన్స్ఫర్ చేసాం ninety nine point seven crores. ఈరోజు క్యాబినెట్లో అది అప్రూవ్ అయితే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి. Question number eight seven two minister గారు సంజయ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి అధ్యక్ష. మీ బి ప్రశ్నకు సమాధానం లేదండి. సి ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి. Thank you అధ్యక్ష.
కొణతాల రామకృష్ణ గారు.
నమస్కారం అధ్యక్ష.
అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు కేంద్రాలు ఉంటే అందులో కేవలం నలభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు అధ్యక్ష.